తూ మేరా జాను హై my Teri Dilbar హూం, తూ మేరా జాను హై my Teri Dilbar హూం, पर प्रेम ग्रंथ के पन्नों पर तू मेरा हीरो है. ఓ Hi hi hi, hello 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 అండి. ఎంత మంచి పాట అండి ఇది, ఎంత మంచి సినిమా, ఎంత మంచి పాటో చెప్పలేను. ఎందుకు ఈ పాట పాడాల్సి వచ్చింది అంటే అమ్మాయిని గుర్తు చేసుకున్నాను, అమ్మాయి అందాన్ని గుర్తు చేసుకున్నాను. చక్కటి అందమైన ఒక ఫుల్నెస్ ఉన్న ఒక ఫెమినైన్ ఫిగర్ అనమాట మీనాక్షి శేషాద్రి. ఆ సినిమా ఈగా థియేటర్ అని ఉండేదండి చెన్నైలో, చాలా సంవత్సరాల క్రితం, ఒక 40 ఇయర్స్ బ్యాక్ అనుకోండి. ఆ సినిమా అక్కడికి వెళ్ళి చూసి వచ్చామన్నమాట. నేను చిన్న పిల్ల, పసిపిల్ల మా అమ్మాయి, ఆ పిల్లని ఎత్తుకుని చంకలో పెట్టుకుని ఆటోలో కూర్చుని వెళ్ళామన్నమాట. ఆటోలో వెళ్ళి సినిమా చూసి వచ్చాము. అయితే సరే, అది బాగుంది, ఆ సినిమా చాలా గొప్పగా ఉంది, చాలా అప్పటికే చాలా మంచి పేరు వచ్చింది. అయితే తర్వాత సబ్సీక్వెంట్గా అమ్మాయి మీనాక్షి శేషాద్రి అంటే చాలా మంచి, చాలా అంతమంది మంచి ఒక సినిమాలు ఏవో చేసిందండి. పెయింటర్ బాబు అని మనోజ్ కుమార్తో చేసింది, కానీ అది పెద్దగా ఎవరి గుర్తింపు, అంత గుర్తింపు పొందలేదు ఆ సినిమా. తర్వాత ఏంటంటే సుభాష్ గాయ్ చూసి ఏదో ఈ అమ్మాయిని చూసి తన సినిమాలో బుక్ చేసుకున్నాడు, హీరో అనే సినిమా. దానిలో ఈ అమ్మాయి కూడాను కొత్త అమ్మాయిను, హీరో కూడా జాకీ షరాఫ్ కొత్త అబ్బాయి, ఇద్దరు కూడాను. అతను మోడల్గా బాగా మంచిగా పేరు సంపాదించుకున్నాడు అప్పటికే జాకీ షరాఫ్. అయితేనండి ఆ సినిమా చాలా గొప్పగా చాలా పెద్ద హిట్ అయింది. అయితే తర్వాత పెద్ద పెద్ద హీరోలందరూ, అనిల్ కపూర్ కావచ్చు, లేకపోతే రాజేష్ ఖన్నా కావచ్చు, అమితాబ్ బచ్చన్, సన్నీ డియోల్, లేకపోతే గోవింద, జితేంద్ర, సంజయ్ దత్, వీళ్ళందరితో వేసింది. మీకు గుర్తుండే ఉంటుందండి. మీకు గుర్తుందే, ఆపద్ బాంధవుడు అనే సినిమాలో చిరంజీవితో కూడా వేసింది అమ్మాయి. మీరు చూడండి కావాలంటే, చాలా అందంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. నాకు అందంగా ఉన్నాయి హీరోయిన్స్ అంటే ఇష్టం అండి. హీరోయిన్స్ అందంగా లేకపోతే ఆ సినిమా అసలు నేను చూడనే చూడనండి, అస్సలు చూడను. అంటే మీరు మీ పారామీటర్స్ ఏంటండి అని అంటే, ఎప్పుడన్నా అది వచ్చినప్పుడు, ఆ విషయం వచ్చినప్పుడు వీడియోలో చెబుతాను పారామీటర్స్, ఆడవాళ్ళు అందంగా నాకు ఎట్లా కనిపిస్తారు అనేది. సో ఎందుకంటే ఎవరికో నచ్చిన వాళ్ళు నాకు నచ్చకపోవచ్చు, నాకు నచ్చిన వాళ్ళు ఇంకొకళ్ళకి ఎవరికో నచ్చకపోవచ్చు. అందుకని అందం అనేది మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. సరే, అయితే అది అట్లా పెడితే కనుక ఈ అమ్మాయి చాలా గొప్ప సినిమాలు చేసింది, మంచి మంచి సినిమాలు చేసింది. ఘాయల్ అనేది, దామిని అనేది చాలా మంచి పేరు వచ్చింది ఈవిడికి. చాలా చక్కగా ఆ రోజుల్లో శ్రీదేవితో పోటీ పడుతూ చేసేది. శ్రీదేవి ఆ టైంలో, ఆ రోజుల్లో ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటూ ఉండేదన్నమాట. కొత్తళ్ళు అనమాట అప్పుడు, ఒక 30-40 ఇయర్స్ బ్యాకే, 35, 37 years back. అయితే ఈ శ్రీదేవిని చూసి ఈ అమ్మాయి కూడాను అట్లాగే శ్రీదేవి ఏం చేస్తే అది చేస్తూ ఉండేదన్నమాట. చేస్తూ ఉండేది కానివ్వండి, ఒప్పుకునేది కాదు, కాదు కాదు అనేది. ఎందుకని శ్రీదేవి ముక్కు చేయించుకుంది, ఈ అమ్మాయి కూడా ముక్కు చేయించుకుంది, ప్లాస్టిక్ సర్జరీ కొంచెం షేప్ కొంచెం ఒక రకంగా తనకి ఇష్టమైన పద్ధతిలో చేయించుకుందనమాట. అయితే సరే, ఎవరి ఇష్టం వాళ్ళది సరే. అయితేనండి మొత్తానికి మీనాక్షి శేషాద్రి మాత్రం ఒక చక్కటి తనదంటూ ఒక చక్కటి ఒక ముద్ర వేసుకుంది. అయితే ఈ అమ్మాయి అందానికి అందరూ చాలా ఫిదా అయిపోతూ ఉండేవాళ్ళు. ఇట్లా ఫిదా అయిపోయిన వాళ్ళల్లో నిజంగా ఈ అమ్మాయి నిజంగా ఎంత చక్కటి నటి, చక్కటి డ్యాన్సరు, చక్కటి వెంపటి చినసత్యం గారి దగ్గర కూచిపూడి నేర్చుకుంది, భరతనాట్యం ఇంకొకళ్ళ ఎక్కడో నేర్చుకుంది, ఇంకా రకరకాల డ్యాన్స్ చాలా డ్యాన్స్లో చాలా ఎక్సెల్ చేసిందనమాట ఈవిడ. రకరకాల డ్యాన్సులలో మంచి చక్కటి ఆవిడ కనుక మంచి ఒక రకంగా మంచి గైడెన్స్ లేదేమో అనిపిస్తుంది నాకు. లేకపోతే ఇంకా బాగా అనుకున్న ఇంకా అసలు వచ్చిన గుర్తింపు కంటే కూడాను ఇంకా ఎక్కువ గుర్తింపు వచ్చేదేమో అనుకున్నా. కానీ ఏంటంటే ఒక శనిగ్రహాల్లాగా తగులుకుంటారు ఈ అమ్మాయిలు. ఆడపిల్లలు ఏంటంటే ప్రేమకు తప్పించిపోతూ ఉంటారు. సరే, వయసు మహిమ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఆ డైరెక్టర్లు చేస్తున్న వాళ్ళు సినిమాలు చేసే డైరెక్టర్లతోనో హీరోలతోనో వాళ్ళు కనెక్ట్ అయిపోతూ ఉంటారన్నమాట. ప్రేమ ఇవన్నీ కూడాను జరిగిపోతూ ఉంటాయి. ఈవిడికి ఏం జరిగిందంటే దామిని డైరెక్టర్ రాజ్ కుమార్ సంతోషి అతను ఈవిడిని ప్రపోజ్ చేశారు. ప్రపోజ్ చేస్తే ఈవిడ తిరస్కరించింది. ఈవిడికి నచ్చలేకపోవటం అంటే పెళ్ళి అనేది అతనితో చేసుకోవటం ఇష్టం, ఫ్రెండ్షిప్ ఉండేది కానివ్వండి, పెళ్ళి అంటూ ఉంటే అతన్ని చేసుకోవాలి అని అతనికి ఆవిడ ఉద్దేశంలో లేదనమాట. కానీ అతను కూడా పెద్ద ఈవిడ అందానికి తగినట్టుగా ఉండేవాడు కాదు లుక్స్లో, కానీ టాలెంట్ డైరెక్టర్గా మంచి డైరెక్టర్గా గుర్తింపు పొందాడు. అయితేనండి, అయితే ఇంకా ఆ సినిమా తరం తర్వాత ఏంటంటే అతను ఆ విషయాన్ని మనసులో పెట్టుకుని టార్చర్ చేయటం మొదలుపెట్టాడు. సినిమా అంతా కూడా టార్చరే. దామిని మంచి సినిమా చూడండి మీకు కుదిరితే కనుక. సన్నీ డియోలును ఈవిడ మంచి మంచి గొప్ప కోర్టు సీన్లు ఇవన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. అయితే ఆ మంచి మూవీ అండి అది. అయితే ఆ సినిమా త్రూ అవుట్ the movie ఏంటంటే ఈవిడని టార్చర్ చేయటము, ఆ డైరెక్టరు చాలా రకరకాలుగా ఆవిడ్ని కృంగదీయటము మానసికంగా ఇవన్నీ జరిగిపోయినాయి. తర్వాత ఇంకో ఇదే రకంగాను ఆవిడ ఇంకొక అతని ప్రేమలో కూడా పడిందండి. కుమార్ సాను అనే ఒక సింగర్ ప్రేమలో పడిపోయింది. అతను అప్పటికే హీరో, అతను చాలా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నాడు. మంచి మంచి పేరు, మన ఎస్పీబి ఎలా ఉందో ఎలా ఉండేవాడో అట్లాగనమాట అక్కడ. అయితే అతనితో ప్రేమలో పడిపోయింది. కానీ అతనికి పెళ్ళి అయింది అని తెలీదు అని అంటున్నారు. కానీ కుమార్ సానుకు పెళ్ళైన విషయం ప్రపంచం అంతటికీ తెలుసు అప్పటికే. కానీ ఏంటంటే ఈ అమ్మాయికి తెలీదు అంటుంది. మరి ఎందుకు తెలుసా తెలీదా అనేది. కానీ ఏంటంటే తెలీదు అందుకని నాకు నచ్చలేదు అంటుంది. కానీ నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఆ పెళ్ళాన్ని వదిలేసి నన్ను పెళ్లి చేసుకో అని ఉంటుంది. అతను ఒప్పుకుని ఉండాడేమో బహుశాను. మొత్తానికి ఏదో వీళ్ళిద్దరు ప్రేమ ఆ నోట ఈ నోట విని పెళ్ళాము గోల గోల చేసింది. కుమార్ సాను పెళ్ళాము గోల చేసింది. ఆవిడ కుమార్ సానును వదిలిపోయి పెట్టి వెళ్ళిపోయింది. తర్వాత ఈవిడ వీళ్ళిద్దరు కూడాను ఈ మీనాక్షి శేషాద్రిను ఈ కుమార్ సాను కూడా పెళ్లి చేసుకోలేకపోయారు. వాళ్ళిద్దరు కూడా విడిపోయారు, పర్మనెంట్గా కంప్లీట్గా కట్ ఆఫ్ అయిపోయారు. తర్వాత ఏదో 1995లో ఎవరినో ఒక అతన్ని పెళ్లి చేసుకుని అటు వెళ్ళిపోయిందనమాట. టెక్సాస్ వెళ్ళిపోయిందనమాట, యూఎస్ఏకి వెళ్ళిపోయింది. ఇద్దరు పిల్లల తల్లి. తర్వాత ఏంటంటే అక్కడ యూఎస్లోనే అక్కడ ఏదో ఒక డ్యాన్స్ స్కూల్ పెట్టుకుందనమాట అక్కడ టెక్సాస్లో. అయితే ఇలాగ అసలు ఇప్పుడు ఈ మధ్య కనిపించింది పాపం, ఏవో ఆ పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేస్తున్నది, ఆ పిచ్చి మొహము, ఏదో పిచ్చి చూపులు చూస్తున్నది, పిచ్చి పిచ్చి పిచ్చిగాను అసలు మొహం అంతా కూడాను చాలా పాడైపోయింది. ఎంత పాడైపోయిందంటే మరి మ్యారేజ్ చేసుకున్న తర్వాత చక్కగా చాలా చక్కగా ఉండాలి, పిల్లలు, సంసారము, భర్త ఇవన్నీ ఉన్న తర్వాత. కానీ మరి ఎందుకు మ్యారేజ్లో కూడా మరి ఆవిడకి ఏమన్నా అసంతృప్తిగా అతనితో ఏమన్నా పడలేదో ఏమో మరి మనకు తెలియదు. కానీ పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేస్తున్నది. నేను అన్నీ చూపించలేను కానీ ఆ థంబ్నెయిల్లో పెట్టింది చూడండి అంతే. నాకు ఆ అమ్మాయిని చూస్తే నాకు చాలా బాధేసింది. ఒకప్పుడు అంత వెలుగు వెలిగిపోయింది, బ్యూటిఫుల్గా ఉంది, చక్కగా అందంగా ఉండేది. చాలా మంచి మంచి సినిమాలు, పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌసెస్లు, పెద్ద పెద్ద డైరెక్టర్లు వాళ్ళ కింద పనిచేసింది. నిజంగా ఇట్లా ఇట్లా చేసింది ఆ పాపం. ఆ పిచ్చి పిచ్చి ఇంతంత లావు అయిపోయి ఆ పిచ్చి డ్యాన్సులు చేస్తున్నది నిజంగా. అంటే ఈ వయసులో ఆవిడకి ఇప్పుడు ఇక్కడ 63 64 ఏళ్ళు ఉండొచ్చు ఆవిడకి. కానీ నేననేది ఏంటంటే ఈ సడన్గా 30 ఏళ్ల తర్వాత వచ్చి డ్యాన్సులు చేస్తుంటే ఈ చేతులన్నీనండి ఆడవాళ్ళకి ఏంటంటే ఈ చేతులు ఇవన్నీ కూడాను చాలా చండాలంగా లావు లావుగా ఉండిపోతాయి అన్నమాట. డ్యాన్సర్లకి లావుగా లావుగా ఇట్లా వేళ్లాడుతూ ఇట్లా వేళ్లాడుతూ ఉండకూడదు అనమాట. చక్కగా చక్కగా ఉండాలన్నమాట. ఆవిడ ఇట్లా డ్యాన్స్ చేస్తుంటే ఈ చేతులన్నీ కూడాను ఇట్లా వేళ్లాడి వేళ్లాడుతుంటే నాకు చాలా I felt very bad for her అంట నేను. కాబట్టి ఎందుకంటే అసలు ఆ వేసుకున్న డ్రెస్సు బాగాలేదు, ఆ జ్యువెలరీ కూడా ఏమీ వేసుకోలేదు. నాకు చాలా ప్యాథటిక్గా అనిపించింది. ఆ అమ్మాయికి ఫైనాన్షియల్ కండిషన్ ఏమన్నా బాగాలేదో ఏంటో మరి, ఎందుకో ఇట్లా జరిగింది. కానీ ఏంటంటే వాళ్ళల్లో ఎవరినో మంచిగా ఎవరో ఒకళ్ళని రాజ్కుమార్ సంతోషినే పెళ్లి చేసుకుంటే, ఎందుకంటే అతను సింగిల్ పర్సన్ అనుకుంటాను నేను, నా ఉద్దేశం నాకు గుర్తుండి చేసుకుంటే అయిపోయేది శుభ్రంగా. ఎందుకంటే ప్రేమించేవాడిని ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవాలి, కానీ మనం ప్రేమించేవాళ్ళు అవతల వాళ్ళని అవతల వాళ్ళు పెళ్లి చేసుకుంటారో తెలియదు. అవతల మనమే ప్రేమిస్తుంటే వాడు ఇంకొకడిని ఎవరినో ప్రేమిస్తాడు, లేకపోతే వాడు వాడి పెళ్ళాన్ని పంపిస్తాడు న్యాచురల్లీ, అంతే కదా మరి. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి జీవితం మాత్రం నిజంగా ఇప్పుడు అంత నాశనం అయిపోవాల్సిన అవసరం ఏం లేదు. మంచి వెలుగు వెలిగిపోయి ఇట్లాగూ ఈ హీరోయిన్స్ చాలామంది సినిమాల్లో చేరిన వాళ్ళు వాళ్ళకి గైడెన్స్ లేకపోవటము, స్థిరమైన నిర్ణయాలు తీసుకోకపోవటం మూలంగా జీవితాలన్నీ పాడు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో మీనాక్షి శేషాద్రి ఒకటి. ఈవిడ స్కార్పియన్ అండి, నవంబర్ 4వ తారీఖు పుట్టింది. స్కార్పియన్ గురించి మనం మాట్లాడుకున్నట్టున్నాం బహుశాను. ఇందిరాగాంధీ అని చెప్పాను, ఇంకా జీనత్తమ్మను వీళ్ళందరి గురించి చెప్పా కదా. సో స్కార్పియను, సో ఈవిడ చూసినప్పుడు నాకు బాధగా అనిపించింది కాబట్టి ఇదిగో ఈ వీడియో చేశాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.